ఈ నెల 13, 14, 15 తేదీల్లో కోనసీమ సంక్రాంతి ఉత్సవం 2026. కోటిపల్లి రేవు ఫెర్రీలో లోగో ఆవిష్కరించిన మంత్రి సుభాష్. సంతోషాలకు స్వర్గసీమ, ఆనందాలకు చిరునామా మన కోనసీమ అనే నినాదంతో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 13, 14, 15 తేదీల్లో రామచంద్రపురంలోని విఎస్ఎం కళాశాలలో కోనసీమ సంక్రాంతి ఉత్సవ్ 2026 నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ వెల్లడించారు. ఈ సందర్భంగా కోటిపల్లి రేవులోని ఫెర్రీలో గోదావరి అందాల మధ్య ఘనంగా సంక్రాంతి ఉత్సవ లోగో మంత్రి సుభాష్, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం చేతుల మీదుగా ఆవిష్కరించారు. కోనసీమ అందాలు, గోదావరి మమకారాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహిస్తున్న ఈ కోనసీమ సంక్రాంతి ఉత్సవ సంబరాలు ప్రజలను ఎంతగానో అలరిస్తాయని పేర్కొన్నారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ ఉత్సవాలను సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా నిర్వహించడం అభినందనీయమన్నారు. గత ఏడాది కూడా 3 రోజుల పాటు ఈ తరహా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ, తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి అని, ఈ పండుగకు కోనసీమ పెట్టింది పేరని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా, అన్ని వర్గాల ప్రజలను అలరించేలా 3 రోజుల పాటు వివిధ రకాల పోటీలు, జబర్దస్త్ టీమ్ షోలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో సంక్రాంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారంతా సంక్రాంతికి కోనసీమకు తరలివస్తారని, పచ్చని ప్రకృతి ఒడిలో పండుగను ఆనందంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో పలువురు అధికారులు, జానపద కళాకారులు, విద్యార్థులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.